గుంటూరు జిన్నా టవర్ సెంటర్లోని R S brothers Dasara blockbuster sale ప్రవేశపెట్టింది. దసరా నవరాత్రుల సందర్భంగా కస్టమర్లకు అవకాశాన్ని అందిస్తోంది. రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు. అన్ని రకాల వస్త్రాలు, చీరలపై వన్ ప్లస్ వన్ ఆఫర్, పదిహేను వందల రూపాయలకే మూడు షర్ట్స్ లేదా ప్యాంట్లు తీసుకోవచ్చని షోరూమ్ మేనేజర్ సతీష్ కుమార్ తెలిపారు. చిన్నపిల్లల వస్త్రాలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
గుంటూరు నగర ప్రజలకు ఆర్ఎస్ బ్రదర్స్ గుంటూరు వారి తరపున దసరా శుభాకాంక్షలు. దసరా పండుగను సందర్భంగా ఆర్ఎస్ బ్రదర్స్ వారు కొత్త ఆఫర్ దసరా బ్లాక్ బస్టర్ అని ఆఫర్ని తీసుకురావటం జరిగినది. ఈ ఆఫర్లో ఎవరైనా సరే రెండు వేల పైన వస్త్రములు కొనుగోలు చేసినట్లయితే వాళ్ళకి స్పాట్ గిఫ్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు మరి అన్ని రకాల వస్త్రముల పైన స్పెషల్ ఆఫర్స్ పెట్టడం జరిగింది. వన్ ప్లస్ వన్ ఆఫర్, కొన్ని రకాల చీరల పైన flat fifty percent, one plus one offer. అలాగే మెన్స్ వేర్ లో మూడు షర్ట్లు కానీ మూడు ప్యాంట్లు కానీ పదిహేను వందలకి కొనుగోలు చేయొచ్చు. కిడ్స్ ఐటమ్స్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి.
అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉన్నాయి. అయ్యే కాకుండా మ్, పెళ్లిళ్ళ సీజన్ పురస్కరించుకొని పట్టు చీరల మీద కూడా స్పెషల్ ఆఫర్స్ పెడతాం జరిగింది. వాటిల్లో ఆ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు చీర కొనుగోలు చేసినట్లయితే వాళ్ళకి స్పాట్ లో మిక్సీ గిఫ్ట్ గా ఇవ్వటం జరుగుతుంది. అది కాకుండా ఇంకో నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు చీరను కొనుగోలు చేస్తే రెండో చీర వాళ్ళకి ఫార్టీ ఫైవ్ రూపీస్కే ఇవ్వటం ఫ్రీగా జరుగుతుంది. కావున ఈ స్కీమ్ ఆఫర్స్ అన్నిటిని వినియోగించవలసిందిగా కోరుచున్నాం. నా పేరు సతీష్ కుమార్, ఇక్కడ మేనేజర్.